నేను ఇవాళ I'm asking a straight question. ఏమయ్య పెద్దిరెడ్డి, దేనికి టెండర్ డాక్యుమెంట్ వాల్యూని ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు పెట్టారు? అంటే కనీసం ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మీరు బయటికి చెప్పరా? మీరు అసలు టెక్నికల్ కండిషన్స్ ఏం పెట్టారో కూడా బయటికి తెలియకూడదా? అవి తెలుసుకోవాలంటే ఒక సామాన్యుడు కానీ, ఒక కాంట్రాక్టర్ కానీ, ఒక కంపెనీ కానీ మీకు ఒక్కొక్క ప్యాకేజీకి ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కట్టాలా? మూడు ప్యాకేజీలకి దాదాపుగా తొంభై లక్షల రూపాయలు కేవలం టెండర్ డాక్యుమెంట్ కొనుగోలుకే మీకు కట్టాలా? ఇది ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఇంత ఖరీదు మీరు దేనికి పెట్టారు? కేవలం ఎవరూ కూడా టెండర్ డాక్యుమెంట్ కొనుగోలు చేయకుండా అడ్డుకోవటం కోసం మాత్రమే ఇంత ఖరీదు పెట్టారు. లేకపోతే ఇంత ధర పెట్టాల్సిన అవసరం ఏముందండి? అంటే ముందుగా మీరే మీరు నిర్ణయించుకున్నటువంటి ఆ ఒకళ్ళిద్దరు మాత్రం కొంటారు టెండర్ డాక్యుమెంట్ ని. ఎందుకంటే వాళ్ళు ముందే మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది కదా, వర్క్ వాళ్ళకే కదా వచ్చేది, అందుకని వాళ్ళు కొంటారు. మీరే చెప్తారు, అరే ఇల్లు కొనరా, ఇదిగో నీకు ఆ ప్యాకేజ్ ఇస్తే, ఇదిగో మా జార్జ్ రెడ్డి కొడుకు ఈ ప్యాకేజ్, లేదంటే ఇంకొక సుబ్బారావుకు ఇంకో ప్యాకేజ్, మీరే డిసైడ్ చేస్తారు కదా. వాళ్ళు మాత్రం అంత డబ్బు పెట్టి కొంటారు, ఎందుకంటే ఆ డబ్బు నష్టపోయేదేం లేదు కదా. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత రిస్క్ చేయలేరు కదా మిస్టర్ జగన్ రెడ్డి, చేయలేరు కదా పెద్దిరెడ్డి. ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు పెట్టి టెండర్ డాక్యుమెంట్ కొని తీరా ఆ డాక్యుమెంట్ చదివిన తర్వాత తమకి అర్హత లేదని తెలిస్తే అంత భారీ మొత్తం ఎవరు పోగొట్టుకుంటారు? అందుకనే కుట్రపూరితంగా డాక్యుమెంట్ విలువను అమాంతంగా పెంచేశారు.